ముందుగా అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. సో రానున్న దీపావళి పురస్కరించుకొని మనకు లోకల్గా చిలకలూరిపేట వచ్చేసి ఎస్పెషలీ ముందు ఎలా ఉండేదంటే రెండు రాష్ట్రాలకి చాలా పేరుగాంచింది. సో ఈరోజు మనకు బొప్పూడిలో ఉన్న ఫైర్ క్రాకర్ షాప్స్ ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ షాప్స్, దాన్ని విజిట్ చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ సీమార్ట్ అని చెప్పేసి బొప్పూడిలో విజిట్ చేశాము. సో ఇక్కడ వాళ్ళకి ఎలా ఉన్నాయి లైసెన్స్, ఎంత స్టోర్ చేశారు, ఆ ఫైర్ సేఫ్టీ మెజర్స్ కానీ ఎలా వాళ్ళు ఫాలో అవుతున్నారని చెప్పేసి నేను, తహసీల్దార్ గారు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడంతా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత చాలా సాటిస్ఫైడ్గా ఉంది. ఈ ఫైర్ సేఫ్టీ మెకానిజం కానీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్న మొత్తం అంతా చూసాము, చాలా చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. సో మనకు చిలకలూరుపేటలో చూసుకునే టోటల్ ట్వంటీ ఫోర్ షాప్స్ ఉన్నాయి, seventeen retail shops and seven wholesale shops. అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకు ఎటువంటి అన్టూవర్డ్ ఇన్సిడెంట్స్ జరగకోకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆదేశాల మేరకు అన్ని షాప్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో మీకు కూడా లోకల్గా ఏమైనా ఇష్యూస్ ఉంటే డెఫినెట్గా మా దృష్టికి తీసుకురండి, అవన్నీ కూడా రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము. సో ఆ, అందరూ కూడా ఆ, చాలా జాగ్రత్తతో ఈ దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళి అందరి జీవితాల్లో ఆ, వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
madam గారు, ఎస్.
ఖచ్చితంగా యాక్చువల్లీ మేము మెయిన్గా వచ్చిన కంప్లైంట్ ఏంటంటే, యాక్చువల్లీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మ్యామ్ ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.